నిర్ణయం తీసుకున్నాను.
bjp లో మిమ్మల్ని ఎవరు టార్గెట్ చేశారు?
ఒక్కళ్ళు కాదండి, ఎవరైతే మేమే పెద్దలం ఈ రాష్ట్రానికి అనుకుంటున్నారో అందరూ కూడా నా విషయంలో చిన్న చూపు చూసినట్టే లెక్క, నన్ను తక్కువగా అంచనా వేసినట్టే లెక్క, నన్ను దూరంగా పెట్టినట్టే లెక్క.
మిమ్మల్ని పార్టీ గౌరవించింది కదా, చివరి ఎన్నికల్లో కూడా మీకు అవకాశం ఇచ్చింది, మొన్న పోయినసారి ఎన్నికల్లో కూడా.
ఏం లేదండి, నాకు అవకాశం ఇస్తే ఫస్ట్ లిస్టులోనే నా పేరు రావాలండి. నాకు పోటీ లేదు, రాష్ట్రంలో లేదు, నా నియోజకవర్గంలో లేదు. ఎవరు పది మంది టికెట్లు అడగలేదు, నేను కూడా అడగలేదు. ఎవరికి ఎలాంటి టికెట్? ఫస్ట్ లిస్టులో నాకే రావాలి కదా, రాలేదు. సెకండ్ లిస్టులోనైనా రావాలి కదా, రాలేదు. నేను నాకు టికెట్ వద్దు, నేను పోటీ చేయట్లేదు అన్న తర్వాత ఎందుకు అనౌన్స్ చేయాల్సి వచ్చింది? చేశారు. వద్దన్నాను, కన్విన్స్ చేశారు. కన్విన్స్ చేస్తే చెప్పినా, ఏమండి నేను bjp పార్టీలో ఏమని చేరాను, మీరందరూ నన్ను అడిగిన, అసలు నేను టీడీపీలోకి వచ్చిన కా నుంచే bjp కండవా టీడీపీ కండ వేసుకొని మిత్రపక్షం అని తిరిగిన. నరేంద్ర గారు ఎంపీ, నేను మంత్రిగా పనిచేసినాం. టీడీపీ కండవ ఎన్ని సంవత్సరాలు మోసానో bjp కండవను కూడా అన్ని సంవత్సరాలు మోసిన. కాకపోతే టీడీపీ కండవను పక్కన పడేసి bjp కండవతో తిరిగిన ఈ ఐదు సంవత్సరాలు. కండిషన్ ఏం పెట్టినా, వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తేనే bjp లో చేరతానని పెట్టినా. మరి ఇచ్చారా? మాట తప్పారు. ప్లస్ నా పేరు కూడా లేకుండా లిస్టు పంపారు ఢిల్లీకి. అయినా పెద్ద మనసు చేసుకున్నాను, ఎవరికో ఇచ్చారు. సరే వాడికి డిపాజిట్ రాలేదు, లేకపోతే two hundred percent Warangal seat గెలిచేది. ఎందుకంటున్నానంటే నేను అక్కడ పుట్టాను వరంగల్లో, వరంగల్ అంతా తెలుసు, బాబు మోహన్ వరంగల్ జిల్లాలో పుట్టాడు, వాళ్ళ నాన్న టీచర్గా పనిచేశాడని. అదిగాక ఎర్రబెల్లి దయాకర్ రావుకు ఏడు నియోజకవర్గ